Hi, hello, welcome to our channel. నేను మీ గౌతమి. సో చిన్న పిల్లలు చాలా అంటే సమస్యలు మనకు తెస్తూ ఉంటారనమాట. స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఇంకా చాలా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా అందులోని ప్రతి పేరెంట్ కూడా ఫేస్ చేస్తుంది ఏంటంటే బట్టలు బాగా మురికి చేసుకోవడం, లేకపోతే ఇంక్ పాడేయడం, లేకపోతే పెన్సిల్ గీతలు, లేకపోతే పెన్ గీతలు అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్కువ శాతం మనకి ఏంటంటే పిల్లలకి వచ్చేసరికి రెగ్యులర్గా యూస్ చేసే యూనిఫామ్ అయితే పర్వాలేదు, మనం లైట్ తీసుకుంటాం. బట్ ఇటువంటి వెన్స్డేలు కానీ థర్స్డేలు కానీ ఫ్రైడేలు కానీ వాళ్ళకి ఏంటంటే వైట్ డ్రెస్ అనేది బాగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా చిన్నపిల్లలకి. అటువంటి టైంలో ఏంటంటే పిల్లలకి వైట్ డ్రెస్ అనేది క్యారీ చేయడం రాదనమాట. ఇది మనకి ఏంటంటే స్కూల్కనే కాకుండా మనం ఇంట్లో కూడా పిల్లలకి వైట్ డ్రెస్ తీసుకోవాలన్నా ఎక్కువ శాతం పేరెంట్స్ భయపడుతూ ఉంటారు. అరే చిన్నపిల్లలు వాళ్ళకి ఎలా వాడాలో తెలీదు, ఎలా దాన్ని మెయింటైన్ చేయాలో తెలీదు, పాడు చేస్తూ ఉంటారు, మళ్ళీ ఉతకడానికి ఇబ్బంది అవుతూ ఉంటుందని చెప్పి చాలా మంది ఇళ్లలో ఉన్న ప్రాబ్లమే అనమాట. మరి అటువంటి టైంలో ఏం చేయాలి? పిల్లలు ఇలాగ వైట్ డ్రెస్ని కానీ వేస్తే ఎటువంటి ఇంక్ కానీ లేకపోతే తిన్నవి కానీ ఇట్లాంటివి అంటించుకున్నప్పుడు ఎలా వదిలించాలి అని అనుకుంటున్నారా? సో అందుకని ఒక మంచి బ్యూటిఫుల్ అండ్ ఈజీ టిప్తో ఈరోజు మీ ముందుకైతే వచ్చేసాను. సో ఫస్ట్ టైం కానీ మా ఛానల్ కానీ మీరు చూస్తున్నట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో అయితే టిప్లోకి వెళ్ళిపోదాం. సో ఇలాంటి ప్రాబ్లమ్ని కానీ ఫేస్ చేస్తున్న పేరెంట్స్ ఎవరైనా కానీ ఉంటే ముందుగా ఏం చేయాలంటే ఈ యొక్క వైట్ డ్రెస్ కానీ లేకపోతే ఎటువంటి లైట్ కలర్స్ డ్రెస్సెస్ మీద కానీ ఇంక్ మరకలు కానీ లేకపోతే మనం తిన్న ఆయిల్ మరకలు కానీ ఇట్లాంటివి ఇన్స్టెంట్గా ఎలా మనం ఏమంటారు దాని నుంచి బయటకు రావాలి, ఎలా తగ్గించుకోవాలి. మన ఫేవరెట్ డ్రెస్సెస్ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి, మళ్ళీ రెండోసారి యూజ్ చేయాలనుకున్నా సరే యూజ్ చేయలేం. అలాంటప్పుడు ఎలా అనుకుంటున్నారా? ఎస్, ఈ సింపుల్ టిప్ని మీరైతే డెఫినెట్గా ఫాలో చేయండి. ఏం లేదు, టూ టిప్స్ అయితే ఈ రోజు నేను మీకు చెప్తాను. సో ఈ రెండిట్లో మీకు ఏదైతే బాగా యూజ్ అవుతుంది అనుకుంటే దాన్ని మీరు డెఫినెట్గా అప్లై చేయొచ్చు. సో ముందుగా ఏంటంటే ఈ యొక్క డ్రెస్సెస్ మీద ఇంక్ మార్క్స్ కానీ లేకపోతే మార్కర్స్ కానీ ఇట్లాంటి మార్క్స్ కానీ ఏమేమి ఉన్నా సరే అక్కడ మీరు ఫస్ట్గా సాల్ట్ వేసుకోండి. మనం ఇంట్లో యూజ్ చేసే సాల్ట్ కన్నా ఈ యొక్క రాక్ సాల్ట్ ఉంటుంది కదా, మనకి కల్లుప్పు అంటూ ఉంటారు. సో ఆ యొక్క కల్లుప్పుని తీసుకొని మంచిగా దంచుకోండి. మనకి మరీ పౌడర్ లాగా అవసరం లేదు, కొంచెం కచాపచాగా దంచుకున్నా చాలు. ఈ యొక్క మార్క్ ఏదైతే ఉంటుందో మన డ్రెస్ మీద ఎక్కడైతే ఈ ఇంక్ మార్క్స్ కానీ పెన్ పెన్ మార్క్స్ కానీ మార్కర్ కానీ ఉంటాయో ఆ మార్క్స్ మీద చక్కగా ఉప్పుని జల్లేసి కొంచెం సేపు అలా వదిలేరు అనుకోండి ఎండలోని, అది బాగా కరుగుతుంది అనమాట. ఆ ఉప్పు అనేది కరుగుతుంది కదా, సో అది కరిగి ఆ యొక్క బట్టకి పడుతుంది. పట్టిన తర్వాత ఈ యొక్క నిమ్మ చెక్క తీసుకోండి, అది బాగా పిండేసేయండి. దానిలో రసము అంటే కొంచెం ఉంటే సరిపోతుంది, మొత్తం పిండేసి ఖాళీ డొక్కు ఉంటుంది కదా, సో దాంతో ఏంటంటే ఆ యొక్క ఏరియాలోని మంచిగా రబ్ చేయండి. సో అలా మీరు రబ్ చేయడం వల్ల ఏంటంటే దీనిలో ఉన్న యాసిడ్ లెవెల్స్ అండ్ మనకి ఉప్పులో ఉన్న యొక్క విటమిన్స్ కానీ ఏదైనా కానీ రెండు కూడా ఎఫెక్ట్ అయ్యి ఈ యొక్క మరక ఏదైతే ఉంటుందో దానికి బక్క ఏమంటారు చక్కగా ఒక బ్లీచ్ లాగా ఉపయోగపడి ఆ యొక్క మార్క్ని దాన్ని తుడిచిపెడుతుంది అనమాట. సో ఇంకొక టిప్ కూడా ఏంటంటే మన ఇంట్లో డైలీ మనం మార్నింగ్ యూజ్ చేసే కోల్గేట్ పేస్ట్. సో ఏదైనా ఏ టైప్ అయినా పేస్ట్ అయినా పర్వాలేదు, కోల్గేట్ అయితే ఇంకొంచెం బెటర్ అని నేనైతే అనుకుంటున్నాను. అంటే ఇన్స్టెంట్గా మనకి త్వరగా రిజల్ట్ ఇస్తుంది. సో ఇట్లాంటి మార్క్స్ అంటే ఆయిల్ మార్క్స్ కానీ ఇట్లాంటి మార్క్స్ ఏమొచ్చినా సరే మీరు ఆ యొక్క ప్లేస్లోని ఈ యొక్క పేస్ట్ పెట్టినా సరే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట. ఈ టూత్ పేస్ట్ అనేది మీరు ఆ యొక్క ప్లేస్లో యాడ్ చేసి చక్కగా ఒక టూ టు త్రీ మినిట్స్ అలా వదిలేసి తర్వాత దాని మీద చిన్న ఈ నిమ్మ చెక్క ఉంటుంది కదా, ఒక డ్రాప్ లాంటిది వేసి మంచిగా మీరు రబ్ చేసినట్లయితే ఆ యొక్క మార్క్ అనేది పోతుందన్నమాట. సో ఈ రెండు టిప్స్ మీకు బాగా ఇన్స్టెంట్గా యూజ్ అవుతాయి. అంటే అప్పటికప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా, లేకపోతే స్కూల్లో ఉంటాము, కాలేజెస్లో ఉంటాము, అరే పడిపోతూ ఉంటుంది. సో అప్పటికప్పుడు ఎలాగ దాన్ని మనం ఏమంటారు బయటికి రావాలి, నెక్స్ట్ డే మళ్ళీ మనకి ఆ యూనిఫామ్ కావాలి అనుకున్నప్పుడు ఏంటంటే నైట్ ఈ యొక్క నేను చెప్పిన రెమెడీని కానీ మీరు యూజ్ చేసినట్లయితే మంచి ఇన్స్టెంట్గా మంచి రిజల్ట్ మీకైతే వస్తుంది. సో ఇటువంటి ప్రాబ్లంతో నాకు తెలిసి చాలామంది ఇంట్లోనే హౌస్ వైఫ్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు కదా. సో డెఫినెట్గా ఈ టిప్ మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. యూజ్ చేయండి అండ్ రిజల్ట్స్ కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది మాకైతే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి today tomorrow channel and thanks for watching.